హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక ఇవాళ అంగడి పోతున్నా. ఇంచుమించు ఒక 15 సంవత్సరాలు అవుతుండొచ్చు నేను అంగడి చేయక. ఇవాళ జర మా ఆమెకు జర రెస్ట్ ఇద్దామని, హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేదని అంగడి పోతున్నా.
హెల్త్ బాగాలేదు.
అయితే ఏంటిదంటే ఈరోజు నేను పోవడానికి కారణం ఏంటంటే మా ఊర్లో ఒక 5-6 నెలల నుంచి మార్కెట్ అవుతుంది కొత్తగా.
మార్కెట్ అవుతుంది.
అలా ఏమేమి దొరుకుతుంది. మా ఆమె పోయినప్పుడు ఏమంటుంది అంటే పిరేమున్నాయి పిరేమున్నాయి అంటది.
ఇవాళ పోయి చూస్తా.
ఇవాళ పోయి నేను చూస్తా మరి పిరేం ఎంత ఉన్నాయి, అగ్గు ఎంత ఉన్నాయి ఏందనేసి.
పోతే తెలుస్తుంది, ఆడ చూసి రాపోండి ఒకసారి.
అదే పోతే తెలుస్తుంది అంటుంది. మా పొట్టిది ఇది, ఈమె పొట్టిది ఈమె.
పోతే పోతే.
ఇగో ఈయన మా లవంగము. ఈ లవంగం వెంబడైతే పోతున్నా.
లవంగం. హాయ్, ఇప్పుడైతే మేము అందరం పోతున్నాం.
అందరం ఎందుకు పోతున్నామా?
అందరం పోతలే, మేము ఇద్దరం పోతున్నాం. మా మామ నేను పోతున్నాం. ఆడ ఎట్లుంటుందో మీకు చూపిస్తాం, మీరు చూడండి.
పోండి.
బస్తా తీసుకో మరి ఒకటి చిన్నగా.
బస్తా దాడి ఇస్తారు కవర్లు.
ఎన్ని కవర్లని పట్టుకొస్తావా?
రెండే కదా.
ఎన్ని కొంటావాడా? ఏమన్నా ఫ్రిడ్జ్ ఉందా?
టమాటాలు, పచ్చిమిరపకాయలు,
మా దగ్గర ఫ్రిడ్జ్ గిన ఖరాబ్ అయిపోయింది స్వామి, ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిపోయింది.
టమాటాలు.
అందుకే ఇప్పుడు
పావు కిలో పచ్చిమిరపకాయలు తెల్లయి.
పావు కిలో పచ్చి పోయేది ఏం పెద్ద అంగడిగిన కాదు. పావు కిలో పచ్చిమిరపకాయలు, పావు కిలో టమాటాలు. ఇది మా ఇదే ఇది మొత్తం తెల్లగా వస్తుంది ఏమరా? ఇది గిట్ల గిట్ల అయిందేమి,
ఏది?
మొత్తం తెల్లగా అయిపోయింది. ఇది ఏం కనిపించకుండా ఏదేదో అవుతుంది. ఇగో ఇదంతా మా గల్లీ. ఇప్పుడైతే మా గల్లీలోకి పోతున్నా. ఈడ మా వాళ్ళ మా చుట్టాలది ఈడ అదే వేసిర్రు, స్లాబ్ వేసిర్రు. ఇదంతా దింగాన దింగాన చేసిర్రు ఈడ.
కృష్ణ ఒక కట్టెతో ఒత్తి పట్టుకోపో. వైర్లు కట్టె తాడు.
ఇదంతా మా గల్లీ, ఇదంతా మా గల్లీలోకి పోతున్నాం. ఇప్పుడైతే మేమైతే పోతున్నాము. అరే లవంగం ఆగరా బాయ్. ఇగో ఇది మా లవంగం కాడు. అవి వెనకకు రావాలి, ఎవరు ముంగటినే ఉండరా. మా లవంగం కాడు పోతుండు. ఇగో ఇట్లయితే నేను వస్తా కదా, కనిపిస్తున్నానా?
కొంచెం ఇక్కడ సైడ్ కొంచెం. కొంచెం ఇక్కడ సైడ్.
ఇప్పుడైతే నేను పోతున్నా. మా పోయినట్టున్నది.
ఉన్నది ఉన్నది.
నేనైతే పోతున్నా ఇప్పుడు మా గల్లీలోకేని. మా గల్లీలోకైనా పోతున్నా త్యానీకే. మరి ఏం లేదు, జర్రాని ఏదో జర్రంతా ఏదో కొన్ని సామాన్లు కొనుక్కరావాలని పోతున్నా. చూస్తా మరి ఆడగిన ఎట్లెట్లున్నది ఏం లెక్క. హాయ్ చెప్పు ఏ పాప.
ఆడ అనిపించాలి.
అయితే ఇవన్నీ మా గల్లీలో ఉండే బైకులు గీకులు కిరాయికున్న వాళ్ళు పెట్టుకుంటారు.
ఇదైతే మా అంగడి వచ్చేసింది, మా ఇల్లుకి దగ్గరనే, మా ఇంటికి చాలా దగ్గర అంగడి. ఇది వివేకానంద స్టాచ్యూ మా గల్లీకి. ఇక్కడ అరటి పండ్లు అమ్ముతుర్రు.
వచ్చినాం, పైన పోయినాం, మళ్ళా కిందికి వచ్చినాం.
ఎక్కడ సైడ్ నుంచి
అక్కడ నుంచి ఇక్కడ తీసుకొద్దాం.
ఎక్కడి నుంచి మనం టమాటాలు కొనాలి కదా, వేరేది ఏం కాదు కదా. ఇవన్నీ కూరగాయలు ఉన్నాయి. ఇది ముత్తంగిలో కొత్తగా అవుతుంది అంగడి,
2 కిలోలు రావా?
ముత్తంగిలో కొత్తగా అవుతుంది అంగడి. ఇదంతా ఇంత కొత్త కొత్తగా అంగడి అవుతున్నది. అంటే 4-5 నెలల నుంచి అవుతుంది అంజాల. ఇవన్నీ తోటకూర, పాలకూర, వంకాయలు, గింకాయలు ఉన్నాయి. అరే మన బండి పక్కకు వేరే బండి పెట్టిరు వాళ్ళు. ఏ మంచిగా లేవు టమాటాలు, ఇవన్నీ పుచ్చిపోయినాయిరా. ఇదంతా అంటే 4-5 నెలల నుంచి అవుతున్నది అంగడి. అడగవరా అన్ననా? అరే హారన్ ఎందుకు కొడుతున్నావు రా నాయన? పక్క జరగారా, అలా హారన్ ఎందుకు కొడుతున్నావు అనవసరంగా? అంతా వర్షాలు పడుతున్నాయని మంచిగా మంచాలాగా పెట్టుకున్నా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఎలాంటి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇదంతా అంగడి కొత్తగా అవుతున్నది. ఇగో ఏమే పువ్వులు ఇవాళ ఏ వారం అని పువ్వులు తీసుకుంటారు?
అన్న సండే కాదన్నా, గురువారం కాదు,
సండేనా? ఇవాళ బుధవారం ఏ దేవునికి చేస్తారో నాకైతే తెలియదు. మళ్ళా రేపటి గురువారము.
రేపటికన్నా. మిరపకాయలు.
నేను గురువారం చేయ, ఆదివారం మంగళవారం చేస్తా నేను. అన్న టమాటాలు ఎట్లా ఇస్తున్నావే కాకా? టమాటాలు ఎట్లా ఇస్తున్నావు? 50
అయ్యో
తీసుకుంటావా? 50 అంట
50కే మనం మళ్ళా.
అన్న, 50 రూపాయలు చెప్తున్నాడు టమాటాలు అయితే. హాయ్ చెప్పన్న, వీడియో చేస్తున్నా. ఇగో పచ్చిమిరపకాయలు ఉన్నాయి మంచిగానే.
తెల్ల మిరపకాయలు.
పచ్చిమిరపకాయలు ఎట్లా ఇస్తున్నావు? అబ్బా ఏమన్నా తగ్గేవా మా గురించి? ఓ తగ్గించుడాడు 50. చూసినావారా? తగ్గి బట్టి 50 అంటుడు, 36 50 అంటుడు. సో తీసుకోరా మంచి మంచి ఏరుకో. మావాడు అయితే మా లవంగం వాడైతే టమాటాలు ఏరుతున్నాడు. కాకరకాయలు ఎట్లా ఇస్తున్నావు?
30 కేజీ వేసుకో 50.
అన్నీ 50 మీదనే అమ్ముతురు. ఏ నువ్వైతే నువ్వు టమాటాలు తీసుకో, నేను అప్పటిదాకా తీసుకుంటా, మనం ఎక్కువ ఏం కొనేది లేదు. అర్ధ కిలో టమాటాలు తీసుకో, నేను అప్పటిదాకా ఇది కవర్ చేసుకొని వస్తా. ఇదంతా మా అంగడి, మా ఊర్లో అంగడి అవుతున్నది భయ్. ఇప్పుడైతే 5-6 నెలల నుంచి అంగడి అవుతుంది. ఈమెను సంవత్సరాల నుంచి అమ్ముతుంది కానీ కిందనే పెట్టి అమ్ముతున్నది. ఈమె మీద పెట్టుకొని అమ్మమని చెప్తే గిన అమ్మది. మీద పెట్టుకోవచ్చు కదా, ఈ చోట ఒకటి చేసుకోవచ్చు కదా నువ్వు గిన.
ఎందుకట్లా 50 రూపాయలకు ఒకటి?
అదే అవు చేసుకోవాలి, ఏమవుతుంది?
రెండు వేస్తే 100 రూపాయలు.
సొంతంగా చేపించుకోవాలి, కిరాకి ఎందుకు?
గట్లని మరి.
అడుగుతాను. ఇది 100 రూపాయలు, 50 రూపాయలు అంట. అమ్మిన 100 రూపాయలు.
అది కాదమ్మా, కిరాయి చేసుకునే కదా, 400-500 పెడితే అదే అవుతుంది. దానికి ఏముంది, నాలుగు అది చేపించుకొని చేపించుకుంటే అయ్యేపా.
చేస్తాడేమో అడగాల పోయి.
ఇగో ఆమె మా ఊరామేనా, మా ఊరామెనే. ఈమెకు అబ్బా ఇక అంటే కోపం అవుతుందేమో కానీ గరీబులు పాపం, చాలా గరీబులు అంటే చాలా గరీబులు వీళ్ళు.
గరీబ్ దాని నా అన్నకు తెలియదా? గరీబ్.
పూలు అమ్ముతుంది, నిమ్మకాయలు అమ్ముతున్నది ఆమె. ఏం చెప్పాలి ఇక. ఇగో మా అన్న హాయ్ చెప్పానా, వీడియో చేస్తున్నానే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇగో బొమ్మ రొయ్య పొట్ట ఇది ఎట్లా ఇస్తున్నావే? రొయ్య పొట్టు ఎగ్దమ్ నంబర్ 1 రొయ్య పొట్టు దొరుకుతుంది అన్న దగ్గర ముత్తంగి అంగడిలో. ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోండి. బొమ్మిడి చేపలు గిన్నె ఉన్నాయి.
అన్నీ ఉంటాయి.
బొమ్మిడి ఇగో ఇటు ఇవి బొమ్మిడి చేపలు. ఇదేంటి అంత పొట్టు పొట్టు ఉన్నది?
రొయ్య పొట్టు, రొయ్యలు,
రొయ్య పొట్టు ఇది. ఇది రొయ్యలు, ఇది దొడ్డు రొయ్యనా?
గంగ రొయ్య,
ఇది గంగ రొయ్య. గంగ రొయ్య అంటే గంగలకేం తెచ్చినాయా?
గంగా నది రొయ్య,
గంగా నది కింద తెచ్చినాయి ఉంటాయంట అన్న.
సముద్రపు రొయ్య, నెత్తనీలు,
ఇదేంటిది? మెత్రీలు అంట. నాకైతే తెలియదు ఆ పేరు, నేను ఎప్పుడు వినలేను, నాకు తెలియదు. ఇవి బొమ్మిడి చేపలు అయితే పక్కా తెలుసు. ఇవి చిన్న బొమ్మిడి చేపలా? ఇవి మెత్రీలేనా?
అన్నీ 3-4 రకాలు ఉంటాయి. ఏ ఐటమ్.
అవో 5-6 రకాలు ఉన్నాయి అన్న దగ్గర. అగ్వాకి ఇస్తాడంట, ఎవరన్నా రండి అగ్వా.
నా ఫోన్ నెంబర్ కూడా చెప్పేసి
ఫోన్ నంబర్ చెప్పు మళ్ళా అన్న నంబర్ చెప్పు, చెప్పు నా నంబర్ చెప్పు.
నిమిషం, నా కార్డు ఫోటో పెడదాం,
ఇగో అన్నది కార్డు పెడుతుండు, అగ్వా ఇస్తాడు. ఎవరికైనా హోల్సేల్ కావాలని ఇస్తావు కదనే?
అన్నీ ఇస్తా.
హోల్సేల్ కావాలని ఇస్తాడంట అన్న.
నా ఫోటో తీసి పెట్టు.
రొయ్య ఫోటో కాదు, జరసేపు అదే పెడితే అదే ఉంటుంది. ఇగో అన్నది ఎవరికైనా బొమ్మిడి చేపలు, రొయ్య పొట్టు ఇదే అది హోల్సేల్ కావాలంటే ఈ నంబర్కి ఫోన్ చేయండి, ఇంటికైనా తెచ్చిస్తాడు.
ఆన్లైన్ ఉంది మనకి, షాప్ ఉంది.
ఆన్లైన్ షాప్ ఉన్నదంట అన్నకు ఆన్లైన్ షాప్ ఉన్నదంట, తీసుకోండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. చెప్పు ఒకసారి మళ్ళీ చెప్పు.
జై శ్రీరామ్.
ఇగో మా అన్న అయితే బజ్జీలు చేస్తున్నాడు మంచిగా. మిర్చీలు ఉన్నాయి, మిర్చీలు గరం గరం ఉన్నాయా ఆంటీ? గరం గరం ఇప్పుడే వేసిరంట. సమోసాలు గిన్నె ఉన్నాయి. క్యా ఇస్కో తోసా బోల్తే? ఇగో తో అన్న.
खारी बटर उस्मानिया,
క్యా క్యా హై?
दोस्त खारी बटर उस्मानिया
ఇగో ఈడగిన అగ్వ దొరుకుతాయి అంట, ముత్తంగి అంగడి ఇది, అగ్వ దొరుకుతాయి అంట. ఇగో చికెన్ పకోడీ అన్న అది?
చికెన్ పకోడీ
అన్న చికెన్ పకోడీ అమ్ముతున్నాడు ఏకంగా.
స్పెషల్ ఇది, స్పెషల్ ఇది.
స్పెషల్ అంట, ఏమో స్పెషల్ అంట. అంటే స్పెషల్ అంటే దానికి
ఒక బీర్ ఉండాలి, చికెన్ పకోడీ ఉండాలి.
ఒక బీరు చికెన్ పకోడీ ఉండాలంట, స్పెషల్ అంట. చూస్తుడు మరి ఇక చూడండి అన్న చెప్తున్నాడు. హాయ్ చెప్పు మరి అట్ట చెప్పు. ఒక బీరు తెచ్చుకొని చికెన్ పకోడీ గిడికి రావాలంట, స్పెషల్ అంట. చూడండి. అవి అన్న పాలకూరనా తోటకూరనా? ఏందే తోటకూరనా పాలకూరనా? పాలకూర అంట. ఇగో మరి ఒంటరిగా కూర్చునేమే అంతా. ఇగో వంకాయలు బెండకాయలు అన్నీ ఉన్నాయి. అవో టిక్లీలు గిన వచ్చినాయి. అవో టిక్లీలు గిన వచ్చినాయి. మొత్తంగా అంగడి చాలా పెద్దగా అవుతున్నట్టుంది ఈ మధ్యలో. ఏ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ నాకు కాదు అంకుల్, హాయ్ హాయ్.
ఇది ముత్తంగి అంగడి కొత్తగా అవుతున్నది. అయిందారో అవన్నీ తీసుకుంటున్నావు? ఎన్ని తీసుకుంటున్నావు? పావు తీసుకో, పావు తీసుకో చాలు, సరిపోయి ఎక్కువ ఏమొద్దు, మళ్ళీ అవి ఖరాబ్ అయిపోతుంది. ఫ్రిడ్జ్ లేదు కదా. ఈమె గొడుగు అడ్డం పెట్టింది నా వీడియో కాకుండా.
40 రూపాయలమ్మా ఒకటి. 40 వస్తే వేసుకోరి. టమాటా 50.
ఇదైతే మొత్తం ప్రస్తుతానికి చిన్న చిన్నగా జరుగుతుంది, చిన్న చిన్నగా అవుతుంది. ఇప్పుడు 3-4 నెలలు అవుతున్నది అంతే. కాబట్టి
ఫైనల్ రేట్ కాదు, ఎందుకంటే ఇవ్వాలని చెప్పి అంతే కదా, ఏం లేదు అలా.
జర మా బుడ్డోనికి మిరపకాయలు ఇవ్వే కాకా, అవి తర్వాత కోసుకుంది. కానీ
టమాటా 80 కదా మరి.
మస్తు ఇది అవుతుంది బాబు.
అమ్మ అట్లుండదే, 20 పావు, అర్ధ కిలో 30 రూపాయలు. నీ ఇష్టం, ఎందుకంటే నువ్వు మళ్ళీ అన్ని కావాలంటే కాదు, అది ఆఫర్ రేట్ కాదు, అంత ఆఫర్. నువ్వు అర్ధ కిలో వేసుకో గవే ఈ 30.